Dust allergy, sinus, asthma, psoriasis hundred percent treatment శాశ్వత పరిష్కారం కొరకు Neocare homeopathy M D doctor Bellamkonda Nageswararao గారిని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతిలో గృహప్రవేశం ఎప్పుడు చేయబోతున్నారు? ముఖ్యంగా రాజకీయ నాయకులు, అధికారులు, ఆ తర్వాత ప్రభుత్వం నిర్దేశించినటువంటి కొన్ని సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు. దీనిపైన ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి డేట్ రివీల్ ఒకటి జరిగింది. సరిగ్గా తొమ్మిది నుంచి పది నెలల్లో పూర్తి చేయాల్సినటువంటి భవనాల్ని కంప్లీట్ చేసి ఎనభై శాతం పైగా నిర్మాణం పూర్తయినటువంటి భవనాల్ని ఇమీడియట్గా కంప్లీట్ చేసేందుకు కావాల్సినటువంటి చర్యలను తీసుకోవడం ద్వారా వచ్చే ఏడాది వేసవి నాటికి రాజధానిలో గృహప్రవేశాలు జరగాలనేటువంటి మాట ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. ఈ దిశగా పనులు చేపట్టాలని సంబంధిత శాఖల అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర మంత్రి, పురపాలక శాఖ మంత్రి, అమరావతి రాజధాని నిర్మాణాన్ని ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నటువంటి మంత్రి నారాయణ అమరావతిలో పర్యటించబోతున్నారు. దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేయాల్సిందిగా అధికారుల్ని ఆదేశించారు. ఏ విధంగా ఏడాదిలోగు అంటే వచ్చే మే నాటికి ఈ గృహప్రవేశాలు జరిగే విధంగా ఎలా ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి అనేక అంశాలని గతంలోనే ప్రభుత్వం డిసైడ్ చేసింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే రెండవ పర్యటననే రాజధానిలో ఏర్పాటు చేసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలో కొన్ని భవనాలకు సంబంధించినటువంటి జాబితా విషయంలో ఎనభై శాతం పనులు పూర్తయినట్టుగా ఒక క్లారిటీ వచ్చింది. ప్రధానంగా ఏఐఎస్ అంటే ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు సంబంధించినటువంటి ఈ భవనాల నిర్మాణంలో ఎనభై శాతం వరకు పనులు కంప్లీట్ అయినట్టుగా రిపోర్టును బట్టి చెప్తుంది. అలానే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి హౌసింగ్ పైన కూడా ఎనభై శాతం పనులు పూర్తయినట్టుగా ఈ నివేదికలు చెప్తుంది. ఇమ్మీడియట్గా అత్యవసరంగా గతంలో ఒక ఐదేళ్ల క్రితం ఎలా అయితే శరవేగంగా పనులు నిర్వహించి గృహప్రవేశాలకి ఏర్పాట్లు చేయాలనేటువంటి ప్రయత్నం చేశారో మళ్ళీ అక్కడి నుంచే మొదలు పెట్టాలనేటువంటి మాట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రెండు భవనాలకి సంబంధించినటువంటి పనుల్ని చకచకా మొదలు పెట్టాలనేటువంటి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ శాఖలకి దిశానిర్దేశం చేశారు. గతంలో మనం చూస్తే కనుక ఐదేళ్ల అంటే ఐదేళ్ల క్రితం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య కాలంలో శరవేగంగా నిర్మాణాలు జరిగినాయి. ప్రతిరోజు దాన్ని రివ్యూ చేసినటువంటి పరిస్థితి ఉంది. సీసీ కెమెరాల ద్వారా నిర్మాణ వేగాన్ని కూడా పరిశీలించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇదే నేపథ్యంలో రాబోయేటువంటి ఈ పది నెలల కాలం అంటే తొమ్మిది నెలల్ని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. తొమ్మిది నెలల్లో ఈ పనులన్నింటినీ కూడా కంప్లీట్ కావాలి. పదవ నెలలో అంటే రాబోయేటువంటి మే జూన్ మాసాల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు రాజధాని ప్రాంతంలోనే క్వార్టర్స్ కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా సెంట్రల్లో అంటే కేంద్రీకృత సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అంటే హెచ్ఓడీలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ భవనాల్లోనే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా కూడా అధికారులు ఆదేశిస్తున్నట్టుగా తెలుస్తుంది. వైట్ పేపర్ రిలీజ్ సమయంలో అమరావతికి సంబంధించినటువంటి ఒక డేటా షీట్ని ముఖ్యమంత్రి రిలీజ్ చేశారు. దీని ప్రకారం చూస్తే కూడా apartments for M L A, M L C, A I S అంటే ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు సంబంధించి ఎనభై శాతం పనులు పూర్తయినాయి. సో దీనికి ఇంకొక నాలుగు వందల నలభై నాలుగు కోట్లు కేటాయిస్తే ఈ నాలుగు వందల నలభై నాలుగు కోట్ల పనులు కంప్లీట్ అయినాయి కాబట్టి మరొక మూడు వందల కోట్లు కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. Judicial complex phase one, phase two already ఇక్కడ తొంభై ఐదు శాతం పూర్తయిపోయినటువంటిది. ఇక్కడ కొంత పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఏపీ హైకోర్టుగా వసతిగా ఉన్నటువంటి భవనంలో సంబంధించినటువంటి ఐదు శాతం పెండింగ్ పనులు, ఫేజ్ టూకి సంబంధించి ఎనభై ఐదు శాతం పనులు పూర్తయినాయి. సో వీటిని కూడా కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటిది ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఇక ప్రాజెక్ట్ ఆఫీసులకు సంబంధించి కూడా ఫేజ్ వన్, ఫేజ్ టూ పనులు డెబ్బై ఏడు శాతం కంప్లీట్ అయినాయి. కాబట్టి డెబ్బై శాతం పైగా పనులు కంప్లీట్ అయినటువంటి భవనాలపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. టార్గెట్ తొమ్మిది నెలల కాలాన్ని టార్గెట్గా ఇచ్చారు. తొమ్మిది నెలల కాలంలో ఈ భవనాలకు సంబంధించినటువంటి రూపురేఖలన్నీ కూడా కంప్లీట్ చేసి ఫినిషింగ్ స్టేజ్తో హ్యాండ్ ఓవర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఏఐఎస్ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తొమ్మిది నెలలు అంటే మనం వచ్చే మే నాటికి అక్కడ గృహప్రవేశాలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటి మాట ముఖ్యమంత్రి సూచించినట్టుగా తెలుస్తుంది. సో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ నిర్దేశిత ప్రాంతాలని సందర్శించబోతున్నారు. ఆయన మంగళవారం ఆయన సందర్శన తర్వాత ఎక్కడి నుంచి పనులు మొదలు పెట్టాలనే దాని మీద ఒక స్పష్టమైన డైరెక్షన్ అధికారులకు ఇవ్వబోతున్నారు. దీని ప్రకారం కొత్తగా టెండర్స్ పిలవాల్సినవి కానీ, పెండింగ్లో ఉన్నటువంటి వర్క్స్ పూర్తి చేయించాల్సినవి కానీ, అలానే ఇప్పటికే వర్క్స్ మొదలై మధ్యలో ఆగిపోయినాయి, ఇలా మూడు నాలుగు కేటగిరీలుగా పనులను విభజించడం ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి ఈ భవనాలు ఎనభై శాతం డెబ్బై శాతం పూర్తయినటువంటి భవనాలకి పెండింగ్ పనుల్ని శరవేగంగా పూర్తి చేసేందుకు కావాల్సినటువంటి ప్రణాళికల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఈ అమలు చేయడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యంగా బడ్జెట్లో కూడా అమరావతికి సంబంధించినటువంటి నిర్మాణాలపైన ప్రత్యేక కేటాయింపులు చేయబోతున్నారు. ఈ కేటాయింపులు చేయడం ద్వారా వచ్చే ఏడాదిలోగా అమరావతిలో శాశ్వత భవనాల్లో కొలువు తీరేటువంటి చర్యలు తీసుకోబోతున్నారు. దాని తర్వాత మరొక ఏడాదిన్నర సమయాన్ని నిర్దేశించుకోవడం ద్వారా శాశ్వత భవనాలు, ముఖ్యంగా అసెంబ్లీ అలానే హెచ్ఓడీలకి సంబంధించినటువంటి భవనాల నిర్మాణాలు కూడా జరిగినాయి. అవి కూడా ముప్పై శాతం నలభై శాతం పనులు అయినటువంటివి కొన్ని ఉన్నాయి. వాటిని రెండవ ప్రాధాన్యంగా తీసుకోవడం ద్వారా అక్కడ పనులు ప్రారంభించాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. దానికి అనుగుణంగా అధికారులు, మంత్రులు కూడా కదలబోతున్నారు. అమరావతి ప్రాంతంలో ఇక యాక్టివిటీ పతాక సన్నివేశాన్ని మనం చూసేటువంటి అవకాశం ఉంటుంది. రాబోయేటువంటి ఏడెనిమిది నెలల కాలంలో నిర్మాణాలు పూర్తయితే కనుక కనీసం పది నెలల్లో వచ్చే ఏడాది మే నాటికి గృహప్రవేశాలు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది అమరావతి రైతుల్లో ముఖ్యంగా రాజధాని నిర్మాణానికి సంబంధించి ఈ ఐదేళ్లుగా పడినటువంటి క్షోభకి ఒక ముగింపుగా అమరావతి రైతుల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి ఈ ఫైనల్ విజిట్ పూర్తయిన తర్వాత షెడ్యూల్ని మంత్రి రిలీజ్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.